Hi friends, కోల్కతాలో లేడీ డాక్టర్ మీద జరిగిన అత్యంత పాశవికమైన అఘాయిత్యము ప్రస్తుతం కోల్కతా హైకోర్టుకు చేరింది. కోల్కతా హైకోర్టు బెంగాల్ ప్రభుత్వాన్ని, అంటే మమతా బెనర్జీని ఉతికారేస్తూ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చింది. దెబ్బకు మమతా బెనర్జీ ప్రభుత్వము అక్కడ జరుగుతున్నటువంటి విద్యార్థుల ఆందోళనల దెబ్బకు, కోల్కతా హైకోర్టు దెబ్బకు ఇక వారం రోజుల పాటు ఆగకుండా వెంటనే ఆ బెంగాల్ అఘాయిత్యానికి చెందిన కేసును సిబిఐకి అప్పగించింది. అసలు హైకోర్టు ఏమంది అన్నది వింటే ఆశ్చర్యపోతారు. ఒకసారి ఆ విషయాలు మాట్లాడుకోవడం కంటే ముందు ఒకసారి స్క్రీన్ మీద చూడండి. అప్పుడప్పుడు ఇలా కామెంటర్స్ను పలకరించడం Tmixture ఛానల్లో పరిపాటి. ఈ అబ్బాయి పేరు ఒంగోలు హెన్రీ పాల్, అంటే ఒంగోలుకు చెందినటువంటి వ్యక్తి హెన్రీ పాల్, అంటే క్రైస్తవుడు అని చెప్పి మనకు అర్థమవుతుంది. సరే, ఎవరైతే మనకెందుకు. నాలుగు రోజుల క్రితం ఒక వీడియో పెట్టాం. ఏమిటి? Subramanya Swamy raised questions on Rahul Gandhi citizenship అని చెప్పి. రాహుల్ గాంధీ బ్రిటిష్ పౌరుడు, భారతీయుడు కాదు. అలాంటి వ్యక్తి భారతదేశంలో ఎంపీ ఎలక్షన్స్లో ఎలా పోటీ చేశాడు, ఎలా పోటీ చేస్తాడు, భారతదేశంలో డ్యూయల్ సిటిజన్షిప్ లేదు కదా అని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి గారు కంప్లైంట్ ఇచ్చి ఉన్నారు. దానికి సంబంధించిన ఆధారాలు అవన్నీ సమర్పించి ఉన్నారు. దానికి సంబంధించిన వీడియో మనం పెట్టుకున్నాం నాలుగు రోజుల క్రితము. ఆ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. ఆ వీడియో కింద ఈ ఐదో తరగతి పిల్లబచ్చ కామెంట్ రాశాడు. చూశారు కదా, కామెంట్ ఏంటో ఒకసారి చదవండి. బ్రిటన్లో భారతీయ పౌరుడు పాలిటిక్స్లో ఉన్నాడు రాశాడు. అమెరికాలో కూడా భారతీయులు పొలిటికల్ లీడర్స్గా ఉన్నారు రాశాడు. తర్వాత రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తప్పేముంది అని చెప్పి రాస్తాడు ఈ హెన్రీ పాల్. ఒరే నాయనా, బ్రెయిన్ ఫ్రిడ్జ్లో పెట్టావా లేకపోతే బ్రెయిన్ మోకాళ్ళ నుంచి అరికాల్లోకి దిగిందా? ఒకసారి ఆలోచించండి. బ్రిటన్లో ఎవడైనా భారతీయ పౌరుడు అక్కడ ఎంపీగానో లేదు ప్రధానమంత్రిగానో అవ్వగలుగుతాడండి? అవ్వలేడు. వాడు బ్రిటిష్ సిటిజన్ అయ్యి ఉండాలి ఎవడైనా కానీ. బ్రిటిష్ సిటిజన్ కానటువంటి వాడిని తీసుకొని వచ్చి బ్రిటన్లో ప్రధానమంత్రిని చేస్తారా, ఎంపీలను చేస్తారా? చెయ్యరు. ఖచ్చితంగా బ్రిటన్ పౌరుడు అయి ఉండాలి, అది నియమం. అర్థమైందా కదా? ఇప్పుడు రిషి సునాక్ ఉన్నాడు. ఒకరిద్దరు రిషి సునాక్ ఎగ్జాంపుల్ కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు నాకు ఈ కాంగ్రెస్ ఫ్యాన్స్. బ్రెయిన్ పనిచేయట్లేదు వాళ్ళకి. రిషి సునాక్ తల్లిదండ్రులు, వాళ్ళ తాత ముత్తాతలు ఆ టైంలో ఎప్పుడో వాళ్ళు యూకేకి వెళ్ళారు. రిషి సునాక్ తల్లిదండ్రులు అక్కడే ఉన్నారు. వేరే వేరే దేశాలకు వెళ్ళి అక్కడి నుంచి యూకేకి వెళ్ళి అక్కడ యూకేలో రిషి సునాక్ పుట్టాడు. రిషి సునాక్ యూకే పౌరుడు. అలా ఆయన బ్రిటన్ ప్రధానమంత్రి అయ్యాడు. మూలాలు భారతీయ మూలాలు, బట్ సిటిజన్ ఏ సిటిజన్షిప్ ఉంది ఆయనకి? బ్రిటన్ సిటిజన్షిప్ ఉంది. భారతీయ పౌరుడు ఎవడు బ్రిటన్లో ఒక ప్రధానమంత్రి కాలేడు, ఎంపీ కాలేడు. నెక్స్ట్, అమెరికాలో కూడా భారతీయులు పొలిటికల్ లీడర్స్గా ఉన్నారు అంటాడు. అమెరికాలో భారతీయులు భారతీయ సిటిజన్షిప్తో పొలిటికల్ లీడర్స్గా ఉన్నారేమో ఒకసారి చూడండి. ఎవడైనా ఇండియన్ సిటిజన్షిప్ పెట్టుకొని, ఇండియన్ పాస్పోర్ట్ పెట్టుకొని అమెరికాలో ఒక సెనేట్కి పోటీ చేయగలడేమో చూడండి, ఒక ఎంపీ అవ్వగలడేమో చూడండి, ఒక ప్రెసిడెంట్ అవ్వగలడేమో చూడండి, అమెరికాలో వైస్ ప్రెసిడెంట్ అవ్వగలరేమో చూడండి. ఎవడు అవ్వలేడండి. వాడు అమెరికన్ సిటిజన్ అయ్యి ఉండాలి. ఇంకా ప్రెసిడెంట్కి అయితే ఖచ్చితంగా అమెరికాలో పుట్టి ఉండాలి అన్నటువంటి నియమం ఉంది అక్కడ. ఓకే, అటువంటి నియమాలు ఉన్నాయి. మూలాలు భారతీయ మూలాలు ఉంటే ఉండొచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు భారతీయులు అయి ఉండొచ్చు, మూలాలు ఎక్కడ ఉండొచ్చు, బట్ అమెరికన్ పౌరుడు అయి ఉండాలి అన్నటువంటి చట్టాలు ఉన్నాయి కదా అమెరికాలో. మరి రాహుల్ గాంధీ సంగతి ఏంటండి? భారతదేశంలో ఒక ఎంపీగా పోటీ చేయాలంటే, ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఖచ్చితంగా వాడు భారతీయ పౌరుడై ఉండాలి. అంతకుముందు ఒక రెండు సీట్లు ఆంగ్లో ఇండియన్స్ కోసం కేటాయిస్తూ ఉండేవాళ్ళు, అవి కూడా తొలగించారు. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం తొలగించింది. సో అవి కూడా లేవు ఇప్పుడు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇండియన్ సిటిజన్ అయ్యి ఉండాలి. సో రాహుల్ గాంధీ ఒకవేళ బ్రిటన్ సిటిజన్ అయ్యుంటే, బ్రిటిష్ సిటిజన్షిప్ తీసుకొని ఉంటే భారతదేశంలో ఎంపీగా పోటీ చేయడానికి అనర్హుడు. ప్రధానమంత్రి దాకా వెళ్ళాడు ఈ ఒంగోలు హెన్రీ పాల్. ఇటువంటి ఐదో తరగతి పిల్ల బచ్చగాళ్ళు తిరుగుతున్నారు సమాజంలో. ఇంకేం చెప్పాలి కాంగ్రెస్ ఫ్యాన్స్. సరే, ఇక ఈ విషయానికి వద్దాం. కోల్కతా హైకోర్టు చాలా చాలా సీరియస్గా మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని నెత్తి మీద మొట్టికాయలేసిందండి. దీదీని ఫుట్బాల్ ఆడుకొని వదిలింది కలకత్తా హైకోర్టు నిన్న. కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగిస్తూ ఉన్నాము అని చెప్పి కోల్కతా హైకోర్టే ఆదేశాలు జారీ చేసింది. మామూలుగా మమతా బెనర్జీ ఏమని చెప్పిందంటే, విద్యార్థులకు ఒక వారం రోజులు టైం ఇస్తాను పోలీసులకు, ఈ ఆదివారం వరకు, వాళ్ళు గనక కేసు సాల్వ్ చేయలేకపోతే అప్పుడు సిబిఐకి అప్పగిస్తాము, ఇవన్నీ మాట్లాడింది. కానీ వారం రోజులు ఎందుకు, ఏం చేయడానికి వారం రోజులు అని చెప్పి హైకోర్టు చాలా సీరియస్గా మందలించిందండి. ఒక డాక్టర్, ఒక లేడీ డాక్టర్ మీద అఘాయిత్యం జరిగితే కనీసం కేసు కూడా బుక్ చేయలేదు మీ ప్రభుత్వము అని చెప్పింది. ఫస్ట్ అండి, ఆ అమ్మాయి, ఆ లేడీ డాక్టరు ఉదయానికి శవమయ్యి అక్కడ పడి ఉంటే సెమినార్ హాల్లో ఆమె తనంతట తానే మరణించింది అని, తానే ఏదో అఘాయిత్యం చేసుకొని మరణించింది అని చెప్పి, జీవితం మీద విరక్తి పుట్టో మరణించిందనో ఏదో చేసి మొత్తానికి పోలీసులు అక్కడ తాత్సారం చేసి కేసు కూడా నమోదు చేయలేదు. సో కోల్కతా హైకోర్టు ఆ డేటా మొత్తం తీసుకొని ఉతికారేసింది. అరే మీ కేసే పెట్టలేదురా బాబు, ఒక వైద్య కళాశాలలో, అది కూడా ఎక్కడ ప్రభుత్వ వైద్య కళాశాలలో విధుల్లో ఉన్నటువంటి ముప్పై ఒకటేళ్ల వయస్సున్న పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినటువంటి ట్రైనీ వైద్యురాలు, జూనియర్ వైద్యురాలు మీద అంత దారుణంగా ఒకడు లేదా కొంతమంది అఘాయిత్యం చేసి ఆమెను హతమార్చితే కనీసం కేసు కూడా పెట్టరారా మీరు, బుద్ధి జ్ఞానం లేదారా మీకు అని చెప్పి ఉతికారేసిందండి హైకోర్టు. దాంతోపాటు కోల్కతా పోలీసులకు ఇమ్మీడియట్గా చెప్పింది, మీరు అసలు ఈ కోర్టు హాల్లో నుంచి బయటికి వెళ్ళడం వెళ్ళడమే మీరు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటో తెలుసా? ఇప్పటివరకు మీరు సేకరించినటువంటి ఆధారాలు, ఇప్పటివరకు మీరు ఏమేం చేశారో మొత్తం అన్నీ, ప్రతి డాక్యుమెంట్, ప్రతి ప్రూఫ్ మొత్తం సిబిఐకి అప్పగించండి, సిబిఐకి బదిలీ చేయండి అని చెప్పి కోల్కతా పోలీసులను ఆదేశించింది. నెక్స్ట్, కేసుకు సంబంధించిన అన్ని దస్త్రాలు అంటే ఏమేమి ఉన్నాయో ప్రూఫ్స్ కానీ విట్నెస్ మొత్తం వీడియోలు నువ్వేమేమి తీసుకొచ్చావో డేటా బుధవారం ఉదయం పది గంటల లోపు టైం ఇస్తున్నా నేను, మొత్తం సిబిఐకి అందజేయండి అని చెప్పి కోల్కతా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ టిఎస్ శివజ్ఞానం వారి నేతృత్వంలోని ధర్మాసనం స్పష్టం చేసిందండి. తర్వాత కోల్కతా హైకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది. పోలీసుల మీద కావచ్చు, ఆ ప్రభుత్వ కళాశాల సిబ్బంది మీద కావచ్చు, అందరి మీద అండి వ్యాఖ్యలు. సెమినార్ హాల్లో రాత్రి జూనియర్ లేడీ డాక్టర్ మీద అత్యంత పాశవికంగా అఘాయిత్యం జరుగుతూ ఉంటే హాస్పిటల్లో ఉన్న వాళ్లకు తెలియకపోవడం ఏంటి? అసలు హాస్పిటల్ యాజమాన్యం ఏం చేస్తోంది? ఇంత ఆలస్యంగా స్పందిస్తుందా హాస్పిటల్ యాజమాన్యము? ఎవడ్రా హాస్పిటల్ రన్ చేసేది అని చెప్పి చాలా చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేసిందండి కోల్కతా హైకోర్టు. తర్వాత అసహజమైన మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించాము అని చెప్పి ప్రభుత్వ న్యాయవాది చెప్పాడండి వెంటనే. అయితే వైద్యురాలిని ఆమెను దారుణంగా హతమార్చితే వెంటనే నువ్వు పెట్టాల్సినటువంటి కేసు ఏంటి? వెంటనే ఎఫ్ఐఆర్లో రాయాల్సింది ఏమిటి? ఇది అసహజమైన మృతి, అసహజమైన మరణము అని చెప్పి రాస్తారా? అంటే ఆమె తనంతట తానే మరణించింది అని చెప్పి చిత్రీకరించదలుచుకున్నారా మీరు? అసహజమైన మరణం కాదు ఎఫ్ఐఆర్లో ఉండాల్సింది, హత్య అని చెప్పి ఎఫ్ఐఆర్లో రాయాలి. ఒక జూనియర్ లేడీ డాక్టర్ డ్యూటీలో ఉన్నప్పుడు హత్యకు గురయ్యింది అని చెప్పి ఎఫ్ఐఆర్లో రాయాలి. ఎఫ్ఐఆర్లో అట్లా ఎందుకు రాయలేదు అని చెప్పి ఉతికారేసింది కోర్టు. తర్వాత అండి నెక్స్ట్, ఇక ఆ డాక్టర్ మృతదేహము ఏమి రోడ్డు పక్కన దొరకలేదురా, ఆసుపత్రి సూపరింటెండెంట్ లేదా వైద్య కళాశాల ప్రిన్సిపాల్ ఎందుకు కంప్లైంట్ చెయ్యలేదు అని చెప్పి నిలదీసిందండి కోర్టు. అంతేకాకుండా ఈ కేసు దర్యాప్తు కోర్టు పర్యవేక్షణలో జరిగేలా చూడాలి అని చెప్పి ఆ అమ్మాయి మృతురాలి తల్లిదండ్రులు హైకోర్టును ఆశ్రయించారండి. అలాగే కేసు దర్యాప్తును సిబిఐకి అప్పగించాలని చెప్పి చాలా పిల్స్ ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు కూడా దాఖలయ్యాయి. కాబట్టి వాటన్నింటినీ ఈ పాటికే విచారించినటువంటి హైకోర్టు, ప్రచండ వేగంతో విచారించినటువంటి హైకోర్టు ధర్మాసనం పోలీసుల తీరు మీద అయితే వ్యాఖ్యలు చాలా తీవ్రంగా చేసి ఉతికారేసింది. కోల్కతా పోలీసులు చాలా ట్రాన్స్పరెంట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారండి అని చెప్పి మమతా బెనర్జీ తరపు లాయరు చెప్పే ప్రయత్నం చేశాడు. వెంటనే కోర్టు అందండి, అరే ఘటన జరిగి ఐదు రోజులు అయ్యింది, కోల్కతా పోలీసుల దర్యాప్తులో ఆ ఇన్వెస్టిగేషన్లో ఏమన్నా గుర్తించదగినటువంటి ప్రోగ్రెస్ ఉందా? ఏ మాత్రం కోల్కతా పోలీసులు ఇచ్చినటువంటి ఆ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో అసలు ప్రోగ్రెసే లేదు. ఐదు రోజులు అయ్యింది ఆ అమ్మాయి మరణించి. రోజులు గడుస్తున్నా కొద్దీ సాక్ష్యాలు తారుమారవ్వవా? రోజులు గడుస్తున్నా కొద్దీ విట్నెస్లు అటు ఇటు అవ్వరా? ఇంత ఇంత స్లోగా నా మీరు రెస్పాండ్ అయ్యేది పోలీసులు? ఐదు రోజులైనా ఇంతవరకు ఇన్వెస్టిగేషన్ సంబంధించిన ఒక్క రిపోర్ట్ కానీ ఇన్వెస్టిగేషన్లో ఒక ముందంజ వేసినట్టు ఎక్కడా లేదు అని చెప్పి కోల్కతా హైకోర్టు విరుచుకుపడింది. అంతేకాకుండా అసలు ఎవర్రా ఆ హాస్పిటల్ ప్రిన్సిపాల్ ఇక్కడ పట్టరండి అని. కలకత్తా ఏ హాస్పిటల్లో అయితే దారుణం జరిగిందో ఆ ప్రిన్సిపాల్ని పట్టరండి రావండి అని చెప్పాను. తీసుకొచ్చారండి ఆయన్ని నిన్ననే కోర్టుకి. సో ఆ గవర్నమెంట్ హాస్పిటల్ మాజీ ప్రిన్సిపల్ డాక్టర్ సందీప్ ఘోష్ ఆయన మీదండి ఒక రేంజ్లో తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. అయితే ఆయన రాజీనామా చేశారు సార్ అని చెప్పి వెంటనే ప్రభుత్వ తరపు న్యాయవాది చెప్పాడు. అంటే మమతా బెనర్జీ తాలూకు న్యాయవాది చెప్పాడు. చెప్తే వెంటనే అవతలి లాయర్ ఉంటాడు కదండి, ఆయన ప్రజెంట్ చేసిన డేటా కూడా కోర్టు ముందు ఉంటుంది కదా. కోర్టు ఒకటే క్వశ్చన్, ఓకే ఆ హాస్పిటల్ ఎక్కడైతే ఆ అమ్మాయి మరణించిందో ఆ హాస్పిటల్కు ఆయన రిజైన్ చేశాడు. మరి రిజైన్ చేసిన వ్యక్తిని వెంటనే ఇంకో కాలేజీకు ప్రిన్సిపాల్గా ఎట్లా పంపించారు మీరు అని చెప్పి క్వశ్చన్ వేసింది. అంటే ఈ మమతా బెనర్జీ ఏం చేసిందో తెలుసా, ఏ హాస్పిటల్లో అయితే ఆ అమ్మాయి మరణించిందో అఘాయిత్యానికి గురై ఆ హాస్పిటల్ ప్రిన్సిపాల్ మొత్తానికి రిజైన్ చేసేలా చేసింది మమతా బెనర్జీ. అది కూడా ఎందుకు, విద్యార్థుల ఒత్తిడి, ఆ దెబ్బకు ఆయన చేత రిజైన్ చేయించింది. చేయించి ఏం చేసింది, వెంటనే ఇమ్మీడియట్గా వేరే హాస్పిటల్కు ఆయనను మళ్ళీ ప్రిన్సిపాల్గా పంపించింది. కోర్టు ఒకటే అడిగింది, అరే అసలు ఈ కేసే ఇంతవరకు తేలలేదు, ఆ కేసు లోపల ఈ ప్రిన్సిపాల్ పాత్ర ఏముందో కూడా చూడాలి, సెక్యూరిటీ ఎందుకు ఇవ్వలేకపోయారు, అసలు ఏం చేస్తున్నాడు ఈ ప్రిన్సిపాల్ అక్కడ, తన ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి హాస్పిటల్ అది, ఒక అమ్మాయి చచ్చిపోతే ఏదో విద్యార్థులు ధర్నాలు చేశారు కదా అని చెప్పి రాజీనామా చేశాడు, వేరే హాస్పిటల్కి ఎట్లా పంపించారు ఆయన్ని, పీకండి అక్కడి నుంచి. ఆ వేరే హాస్పిటల్ కూడా అతను ప్రిన్సిపాల్గా ఉండడానికి అనర్హుడు. ఇప్పుడు ఫస్ట్ అతను లీవ్లో ఉండాలి, అది కూడా లాంగ్ లీవ్ అప్లై చేయమని చెప్పండి, ఇంట్లో కూర్చోవాలి, లాంగ్ లీవ్ అప్లై చేసి విధుల నుంచి తొలగించండి, వెంటనే తొలగించి లాంగ్ లీవ్లో ఇంట్లో కూర్చోబెట్టండి. ఆయన మీద ఇన్వెస్టిగేషన్ చెయ్యాలి, ఆయన ఏమేం చేశాడు, డెఫినెట్గా ఇంటరాగేషన్ ఉంటుంది ఆయనకు అని చెప్పి కోల్కతా హైకోర్టు అండి చాలా సీరియస్గా మాట్లాడింది. సో ఇక దేశవ్యాప్తంగా అండి డాక్టర్లు చాలా చోట్ల నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. ఈవెన్ మన హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో కూడా, సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్లో కూడా నిరసన తెలియజేశారు, క్యాండిల్ ర్యాలీ అవన్నీ చేశారు. చాలా చోట్ల అండి నిరసనలు చేపట్టారు డాక్టర్స్. అంటే ప్రజల ప్రాణాలను కాపాడే అత్యంత పవిత్రమైన బాధ్యత డాక్టర్స్ మీద ఉంది కాబట్టి ఆందోళనలను విరమించండి అని చెప్పి కోల్కతా హైకోర్టు సూచించింది. చాలా చోట్ల అండి ఈ జూనియర్ డాక్టర్, లేడీ డాక్టర్ మీద జరిగినటువంటి అఘాయిత్యము, హత్య, దాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా డాక్టర్స్ చాలా చోట్ల విధులు బహిష్కరించారు. తక్షణమే తగిన న్యాయం చేయాలి, ఆ హంతకుడికి కఠినంగా శిక్ష పడాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అత్యవసర సేవలు తప్ప మిగిలిన అన్ని సేవలు నిలిపేశారు చాలా చోట్ల గవర్నమెంట్ హాస్పిటల్స్లో. సో చాలా చోట్ల గవర్నమెంట్ హాస్పిటల్స్లో వైద్య సేవల మీద తీవ్రమైన ప్రభావం పడిందండి. ఎక్కువగా గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటే పాపం పేదవాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు వస్తూ ఉంటారు కదా. సో సమస్యలు ఎలా ఉంటాయి ఒకసారి ఆలోచించండి అని చెప్పి కూడా కోల్కతా హైకోర్టు రిక్వెస్ట్ చేసింది డాక్టర్స్ అందరినీ, దేశవ్యాప్తంగా ఉన్న డాక్టర్స్ని రిక్వెస్ట్ చేసింది. సిబిఐకి అప్పగిస్తున్నాం, డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది, దయచేసి మీరు విధుల్లో జాయిన్ అవ్వండి అని చెప్పి కోల్కతా హైకోర్టు మాట్లాడింది. అంతేకాకుండా అండి, అయితే ఇమ్మీడియట్గా జాతీయ వైద్య మండలి ఎన్ఎంసి అని చెప్పి అంటారండి, నేషనల్ మెడికల్ కౌన్సిల్, వాళ్ళు రియాక్ట్ అయ్యారు.
భారతదేశంలో ఉన్న అన్ని వైద్య కళాశాలలకు మార్గదర్శకాలను జారీ చేశారు. వైద్య విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థినులు, లేడీ డాక్టర్స్ క్యాజువాలిటీ, అలాగే ఓపీ విభాగాలు, అలాగే తమ క్వార్టర్స్ అంటే హాస్టల్స్ ఉంటాయి కదా అక్కడ, ఆ వెళ్లే మార్గాలలో వాళ్ళకి సెక్యూరిటీ కల్పించాలి అని చెప్పి సూచించింది. అందుకోసం ఆయా ప్రాంతాల్లో లైటింగ్ ఉండేలా జాగ్రత్త తీసుకోవాలి, సీసీ కెమెరాలు వెంటనే ఏర్పాటు చేయాలి అన్ని హాస్పిటల్స్లో అని చెప్పి ఎన్ఎంసీ ఒక సూచన చేస్తూ మార్గదర్శకాలను జారీ చేసింది. ఎక్కడెక్కడ సమస్యాత్మకమైన ప్రదేశాలు ఉన్నాయి, బ్లైండ్ స్పాట్స్ ఎక్కడ కూడా లేకుండా, సరే బ్లైండ్ స్పాట్స్ అనేది మేము కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు <laughs> ఉపయోగించేటటువంటి పదము, బట్ చెప్తున్నానండి బ్లైండ్ స్పాట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే సమస్యాత్మకమైన ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి వాటిని ఐడెంటిఫై చేసి హాస్పిటల్స్ హాస్పిటల్స్ చుట్టుపక్కల, అలాగే ఈ లేడీ డాక్టర్స్ వెళ్ళే రూట్స్ కానీ, హాస్టల్స్కి వెళ్ళే routes, O P to casualty, casualty to O P ఇవన్నీ వెళ్ళే రూట్స్ కానీ మొత్తం ఆ చుట్టుపక్కల కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయాలి. భద్రత కోసం మహిళా సిబ్బందిని కూడా అక్కడ నియమించాలి అని చెప్పి ఎన్ఎంసీ మార్గదర్శకాలు జారీ చేసింది. ఇంకోవైపు అండి, కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాతో ఐఎంఏ ప్రతినిధులు భేటీ అయ్యారు నిన్న. ఈ సందర్భంగా అండి I M A chief doctor R V Ashokan ఆయన మాట్లాడుతూ వైద్య కళాశాలల్లో హింసకు వ్యతిరేకంగా కేంద్రం ఒక చట్టం ప్రత్యేకంగా తీసుకురావాలి, అలాగే ఎన్ఎంసీ నిబంధనలు ఏదైతే మార్గదర్శకాలు ఇచ్చిందో వాటిని ఖచ్చితంగా అమలయ్యేలా చూడాలి అని చెప్పి వాళ్ళు కోరారు. సో ఇదంతా అండి ఈ లేడీ డాక్టర్ మరణం దెబ్బకు ఒక్కసారి భారతదేశంలో లేడీ డాక్టర్స్ యొక్క సెక్యూరిటీకి సంబంధించిన క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. డ్యామ్ షూర్గా ఇది భారతదేశంలో ఒక విప్లవాత్మకమైన మార్పులను ప్రభుత్వ ఆసుపత్రుల్లో ముఖ్యంగా భద్రతకు సంబంధించి తీసుకురాబోతోంది అన్న విషయం అయితే అర్థమవుతోంది. అయితే మళ్ళీ ఒకసారి ఆడిట్ చేయాలి, రివ్యూ చేయాలండి. సెక్యూరిటీ ఆడిట్స్ అనేవి జరగాలి. ఎట్లా సెక్యూరిటీ ఉంది, ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారు, కెమెరాస్ పెట్టారా లేదా, లేడీ డాక్టర్స్ హాస్టల్స్ కానీ నైట్ టైం నైట్ డ్యూటీ చేసి వెళుతూ ఉంటే ఎట్లా వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరైనా కంపెనీ చేస్తున్నారా, సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారా అక్కడ, ఇవన్నీ కూడా అండి ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆడిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా సమస్యాత్మకమైన హాస్పిటల్స్ ఆ ప్రాంతాలు ఉన్నాయంటే మూడు నెలలకు ఒకసారి ఆడిట్ చేసి ఆడిట్ రిపోర్ట్స్ కేంద్రానికి సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది ఆయా కాలేజీల ప్రిన్సిపాల్స్ వాళ్ళందరూ కూడా. సో ఇది జరిగిందండి. కోల్కతా హైకోర్టు మాత్రం చాలా సందర్భాలలో చాలా అద్భుతంగా రియాక్ట్ అవుతోంది. ఆ మధ్య కూడా మనం చూసాం, అక్బరు సీత అని చెప్పి సింహాల పేర్లు పెట్టారు కోల్కతా జూలో. అంటే లవ్ జిహాద్ను ప్రోత్సహిస్తున్నట్టుగా ఉందన్నమాట ఇండైరెక్ట్గా. అది కోల్కతా హైకోర్టు చాలా తీవ్రంగా రియాక్ట్ అయింది. వెంటనే పేర్లు మార్చండి అని చెప్పి సూచించింది. ఆ కోర్టుకెళ్ళి కేసు వేసినటువంటి వాళ్ళు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళండి. దెబ్బకు కోల్కతా హైకోర్టు దెబ్బకు కోల్కతా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, అక్బరు సీత పేర్లు మార్చేశారు. అది కూడా జరిగింది. సో ఇవన్నీ అండి మన భారతదేశంలో జరుగుతున్నటువంటి రకరకాల సమస్యలు, రకరకాల విషయాలు. మరిన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.